హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Durga vlogs and gardens. ఈరోజు మన ఛానల్లో ఏం చూపిస్తున్నానంటే ఆనపకాయ ఎండ్రాయిలు కర్రీ అండి. మీ ఇంట్లో ఏం కూరలు లేనప్పుడు ఇలాగ ఆనపకాయ ఉండి ఎండ్రాయిలు ఉంటే కర్రీ చేసుకుంటే ఎంతో బాగుంటుందండి ఈ కూర. అంత కాబట్టి అదిగోండి 50 గ్రాములు ఉంటాయి ఎండ్రాయిలు. ఒక చిన్న మీడియం సైజు ఆనపకాయ శుభ్రంగా 2-3 సార్లు కడుక్కుని ముక్కలు కోసుకుని పక్కన పెట్టుకోవాలి. ఎండ్రాయిలు కూడా ఒక 4 సార్లు కడుక్కోవాలండి, వేసుకుంటుంది. అవి కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆనపకాయ ముక్కలు కుక్కర్లో వేసుకోవాలి. చూడండి, కుక్కర్ అలా చిన్న ముక్కల కింద కోసుకోవాలి. గమ్ములు ఉడికిపోతాయి మెత్తగా. తర్వాత ఉప్పు 2 స్పూన్లు ఉప్పు, ఒక 2 స్పూన్లు కారం, 1 స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఎందుకంటే మనం కారం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే తక్కువగా వేసుకోవచ్చు, మీ కారాన్ని బట్టి. ఒక 6 పచ్చిమిరపకాయలు ముక్కలు చేసి వేసుకోవాలి. ఒక కరివేపాకు రబ్బ, నిమ్మకాయ ఊసిరికాయ అంత చింతపండు పిక్క వేసుకోవాలండి. తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే ఆనపకాయలో వాటర్ ఉంటుంది కదా. కుక్కర్ పెట్టేసుకుని మూత పెట్టి పొయ్యి మీద పెట్టుకు ఒక 5 ఐజులు రప్పించుకుంటే చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయినాయో. అలా ఉడికిపోవాలి, అప్పుడే కూర బాగుంటుంది. పప్పు గుత్తి ఉంటుంది కదండి మనకి, ఆ పప్పు గుత్తి అలాగలాగా మెదిపేసుకుంటే బాగా పప్పులాగా అయిపోతుందండి. ఈ కూరకే ఇలాగ వండుకుంటేనే బాగుంటుంది. అలా బాగా మెత్తగా చేసుకోవాలి పప్పు గుత్తితో చేసుకు. కొద్దిగా వాటర్ ఉంది చూడండి, ఆ వాటర్ ఉండకూడదు. మళ్ళీ ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకుని ఉడికించుకోవాలి, వాటర్ అంతా ఇంకిపోయేలాగా. చూడండి ఇంకిపోతుంది కదా వాటర్. వాటర్ ఉండకూడదండి, చప్పగా ఉంటుంది కూర. దగ్గరికి వాటర్ అంతా ఎగిరిపోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టి 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఎండ్రాయిలు వేసుకోవాలి. ఎండ్రాయిలు వేసి వేగించుకోవాలండి. అవి ఎండ్రాయిలు బాగా వేగిపోవాలి, పచ్చి అస్సలు ఉండకూడదు. కలర్ మారిపోయేలాగా వేగించుకోవాలి. చూడండి, ఎరుపు రంగులోంచి కొద్దిగా చేంజ్ మారిపోతుంది, అలాగే వేగించుకోవాలి. ఎందుకంటే కూరలు వేసినప్పుడు మెత్తపడిపోతాయి. అలా వేయించుకుంటేనే కూర కమ్మగా ఉంటుందండి. తర్వాత పక్కన పెట్టుకోవాలి తీసేసుకుని జీలకర్ర, ఆవాలు, ఎల్లుల్లిపాయలు, కొద్ది మినపప్పు వేసుకోవాలండి. దీంట్లో ఎండ్రాయిలు ఎల్లుల్లిపాయలు ఎక్కువే పడతాయి, మీ ఇష్టం అండి. ఎల్లుల్లిపాయ గుడ్లు ఎన్ని వేసుకున్నా బాగుంటుంది. నేనైతే ఒక ఎల్లుల్లిపాయ గుడ్లు వేసాను. 3 ఎండుమిరపకాయలు, కొద్దిగా 2 కరివేపాకు రబ్బలు వేసుకోవాలండి. కరివేపాకు కూడా ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. అవన్నీ వేగిపోయిన తర్వాత మళ్ళీ వేయించి పక్కన పెట్టుకున్న ఎండ్రాయిలు కూడా వేసుకోవాలి.
అవి కూడా అలాగ జస్ట్ కలిపేసి ఇప్పుడు మనం పక్కన మెదిపేసి పెట్టుకున్నాం కదా ఆనపకాయది, అది కూడా వేసుకోవాలి. వేసుకునండి, అలా కలిపేసుకుంటే సరిపోతుంది. ఏం ఉడికించక్కర్లొద్దు, ఎందుకంటే మనం వాటర్ ఏమి వేయం కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని సర్వింగ్ బౌల్లో తీసుకోవాలి. ఈ కూర చాలా చాలా బాగుంటుందండి. మీరు ఈ విధంగా వండుకుంటే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మీకు ఎప్పుడు చేసుకున్నా పులుసులు పెట్టుకుని బోరు కొడుతుంది కదండి, అలాంటప్పుడు ఈ కూర వండుకు తినండి, ఎంత బాగుంటుందో. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.